Welcome to swaragadamam village YouTube channel. Today concept Reserve Bank of India RBI గురించి పూర్తి వివరాలను తెలుగులో అందించడానికి దాని చరిత్ర, లక్ష్యాలు, నిర్మాణం మరియు పనితీరును సంక్షిప్తంగా వివరిస్తాను. Reserve బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది భారతదేశం యొక్క కేంద్ర బ్యాంక్ మరియు దేశ ఆర్థిక వ్యవస్థను నియంత్రించే అత్యున్నత సంస్థ. ఇది ద్రవ్య విధానాన్ని రూపొందించడం, దేశంలోని బ్యాంకింగ్ వ్యవస్థను పర్యవేక్షించడం మరియు ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడటం వంటి కీలక బాధ్యతలను నిర్వహిస్తుంది. స్థాపన తేదీ ఏప్రిల్ 1, 1935లో Reserve Bank of India Act 1934 ఆధారంగా స్థాపించబడింది. 1949లో భారత ప్రభుత్వం దీనిని జాతీయీకరించింది. ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్ర, భారతదేశం. ప్రారంభ గవర్నర్ సర్ ఆస్బోర్న్ స్మిత్ 1935 నుంచి 1937. లక్ష్యాలు: 1. ద్రవ్య స్థిరత్వం, దేశంలో ద్రవ్య విలువను స్థిరంగా ఉంచడం. 2. ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహించడం. 3. ద్రవ్య విధానం, వడ్డీ రేట్లు, ద్రవ్య సరఫరాను నియంత్రించడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను నిర్వహించడం. 4. బ్యాంకింగ్ నియంత్రణ, బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలను పర్యవేక్షించడం. నిర్మాణం. గవర్నర్ RBI యొక్క అధిపతి. ప్రస్తుత గవర్నర్ మార్చి 2025 నాటికి శక్తికాంత దాస్, డిసెంబర్ 2018 నుండి. డిప్యూటీ గవర్నర్లు: 4 మంది డిప్యూటీ గవర్నర్లు వివిధ విభాగాలను నిర్వహిస్తారు. Central Board of Directors, governor నేతృత్వంలో 21 మంది సభ్యులతో కూడిన బోర్డు. ఇందులో ప్రభుత్వ నామినీలు మరియు స్వతంత్ర డైరెక్టర్లు ఉంటారు. పనితీరు: 1. ద్రవ్య విధానం, monetary policy, repo rate, reverse repo rate వంటి సాధనాల ద్వారా ద్రవ్య సరఫరా మరియు ద్రవ్యోల్బణాన్ని నియంత్రిస్తుంది. ద్రవ్య విధాన కమిటీ MPC దీనిని నిర్వహిస్తుంది. 2. కరెన్సీ జారీ, రూపాయలు 2 నుండి రూపాయలు 2000 వరకు నోట్లను జారీ చేస్తుంది. రూపాయలు 1 నోటు మినహా ఇది ప్రభుత్వం జారీ చేస్తుంది. 3. బ్యాంకింగ్ నియంత్రణ, వాణిజ్య బ్యాంకులు, సహకార బ్యాంకులు మరియు గ్రామీణ బ్యాంకులను పర్యవేక్షిస్తుంది. 4. విదేశీ మారక నిర్వహణ, భారత రూపాయి విలువను స్థిరంగా ఉంచడానికి విదేశీ మారక నిల్వలను నిర్వహిస్తుంది. 5. ప్రభుత్వ బ్యాంకర్, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు బ్యాంకింగ్ సేవలు అందిస్తుంది. RBI యొక్క కీలక విధులు: కరెన్సీ నిర్వహణ, నాణ్యమైన నోట్లను ముద్రించడం మరియు పాత నోట్లను ఉపసంహరించడం, ఉదా 2016 డిమోనిటైజేషన్.
Digital payments, UPI, NEFT, RTGS వంటి డిజిటల్ చెల్లింపు వ్యవస్థలను ప్రోత్సహిస్తుంది. ఆర్థిక చేరిక, గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సేవలను విస్తరించడానికి ప్రయత్నిస్తుంది. RBI యొక్క ప్రాముఖ్యత: భారత ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ మరియు ఆర్థిక సంక్షోభాలను నియంత్రించడంలో RBI కీలక పాత్ర పోషిస్తుంది. ఇది దేశంలోని ఆర్థిక విధానాలకు దిశానిర్దేశం చేస్తుంది. కొన్ని సందర్భాల్లో RBI యొక్క ద్రవ్య విధానాలు, ఎక్కువ వడ్డీ రేట్లు చిన్న వ్యాపారాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయని ఉన్నాయి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.